ఒక అమ్మాయిని కప్పిచ్చే దానికి మిగతా వాళ్ళందరినీ గొర్రెలను చేస్తున్నాడు అనిపించింది బిగ్ బాస్, ఇంక్లూడింగ్ అందరిగా.
బాగున్నారా?
ఇక పేర్లు చెప్తే బాగోదు కానీ బిగ్ బాస్ అనుకో, బిగ్ బాస్ ఒక అమ్మాయిని కప్పిచ్చే దానికి మిగతా వాళ్ళని గొర్రెలను చేసిండు అనిపించింది అంతే.
ఎవరా అమ్మాయి? ఎవరు
ఎవరమ్మా అంటే తనుజ కప్పిచ్చి పంపిస్తారు బ్రో, దానికోసం మిగతా వాళ్ళని గొర్రెలా వాడుకుంటున్నారు.
ఎందుకు తనుజకే ఎందుకు కప్పియాలని?
ఆమె ఏడుస్తుంది, బిగ్ బాస్ ఫేవరెట్ బిడ్డ కాబట్టి, స్టార్ మా బ్యాచ్ కాబట్టి, ఇక తను లేకుంటే నాలుగు సీరియల్ ఆగిపోతాయని తెలిసిందేమో మరి బిగ్ బాస్ ఏం చేస్తారు?
నాగబాబు గారు కూడా భరణి గారికి సపోర్ట్ చేశారు కదా.
హౌస్ లోకి వెళ్తారు?
ఇప్పుడు భరణి అంటే విలన్ కదా, ఆయనకి ఎందుకు ఇస్తారు? హీరోయిన్ కి ఇస్తారు, హీరోయిన్ కి అప్పిస్తారు.
అంటే తనుజ హీరోయిన్ అని ఒప్పుకుంటున్నావు బ్రదర్ నువ్వు?
మరి హీరోయిన్ బ్రో ఏడుస్తుంది కదా ఇప్పుడు, ఇలా ఉన్నది లోపల పోగానే మంచిగా అయిపోయింది, పది నిమిషాల తర్వాత నడుచుకుంటూ వచ్చింది. ఎటు పోయింది? కోమాలో పోయిన అమ్మాయి వెంటనే, అది ఎంత యాక్టింగ్ నిజంగా.
కో- కోమా కాదు బ్రో, అది కళ్ళు తిరిగి పడిపోయింది.
కళ్ళు తిరిగి పడిపోయిందా? నేను పడిపోయినా మరి నాకెందుకు లేస్తలే?
అన్న, చెప్పావు నీ మాట ఇస్తాను, నేను ఒప్పుకుంటా నేను.
ఆగమ్మా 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 ఆగా బ్రో.
అవును
ఇమాన్యుల్ ఎవరు బాగా ఆడట్లేదా మరి?
ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు బ్రో.
ఆ
ఇమాన్యుయల్ కొంచెం కొంచెం మాస్క్ ఉంటది, కాకుంటే అందరి ఇప్పుడు ప్రతి ఒక్కరి విషయంలో కొంచెం తల దూర్చడం. ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు, మంచి కంటెస్టెంట్, నెగిటివిటీ లేని ఏకైక కంటెస్టెంట్ అంటే ఇమాన్యుయలే. కానీ ఇమాన్యుయల్ అప్పుడప్పుడు ఏం చేస్తాడు, అప్పుడప్పుడు కాదు, మాక్సిమం కంటెంట్ తన వైపు డైవర్ట్ చేసుకునే దానికి ఆ ఏం చేస్తాడంటే, ఏమైనా ఇప్పుడు కంటెంట్ ఇస్తే ఆ కంటెంట్ లో ఫస్ట్ లీడ్ తీసుకుంటున్నాడు. అనవసరమైన విషయాల్లో గినాగా నేనే లీడ్ తీసుకున్నా, ఒకటి ఒకటి సున్నా సున్నా ఎన్ని ఆ ప్రభంజన ఎన్ని వినలేక రెండు మూడు వారాలు చిరాకు దొబ్బింది నాకైతే. అంటే అనవసరమైన విషయాల్లో గినంగా తలదూర్చి ఆగమైపోతున్నాడు ఏమనే ఫీలింగ్ వచ్చింది. లాస్ట్ కి మళ్ళీ తనుజ మాయలో పడుతున్నాడు, మరి ఏం చేయాలో అర్థమైతలేదు.
కళ్యాణ్
కళ్యాణ్ ఓకే బ్రో, ఇవి మిలిటరీ కళ్యాణ్, మిలిటరీ కళ్యాణ్ ఓకే ఆడుతున్నాడు, కానీ తనుజ విషయంలో బాగా సాక్రిఫైస్ చేస్తున్నాడు. మరి ఇన్నోసెంట్ గా అప్పుడు రైతు బిడ్డకి ఇచ్చిన వీడేమో మిలిటరీ బిడ్డకి ఇస్తే ఓకే నో ప్రాబ్లం తీసుకో ఆయన అరుడు. కానీ కానీ ఒక అమ్మాయి కోసము సాక్రిఫైస్ చేస్తున్నాడు చూడు, మిగతా వాళ్ళ దగ్గర సాక్రిఫైస్ చేయట్లేడు.
ఆ
ఇప్పుడు సంజన ఏమైనా క్వశ్చన్ మార్కులు వేసింది అనుకో, ఇడిసి ఇడిసి కొడుతున్నాడు, ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మొన్న డెమాన్ పవన్ గురించి అయితే తలా ఓ టపాన కొట్టాడు. మరి తనుజ విషయంలో ఆ కాన్ఫిడెంట్, ఆ బిల్డప్, ఆ ఓవర్ యాక్టింగ్, ఇలా ఇలా చూపించే మాటలు, ఈ యాటిట్యూడ్ కనిపించాడు.
అమ్మాయి దగ్గర ఏమైనా మంచి
మరి సంజన దగ్గర మాట్లాడతాడు, రితు దగ్గర, వేరే వాళ్ళ దగ్గర మాట్లాడు, ఓన్లీ తనుజ దగ్గర మాత్రమే
అందరూ ఆంటీ అమ్మాయి కాదు
తనుజ దగ్గర ఏమైనా మంచి పేరు తెచ్చుకోవాలని
ఆగుతున్నాడు.
లేదు బ్రో, సంజన మాట్లాడు.
తనుజ దగ్గర అదే కదా నేను చెప్పేది. మరి అమ్మాయి కోసం సాక్రిఫైస్ చేసినోడు జీవితంలో గెలిచినోడు అయితే ఇప్పుడు నేను చూడలే, ఇంక అంతే.
ఆంటీ ఆమె కూడా మాట్లాడరా నేను ఆంటీ నన్ను
ఎందుకంటే నీ బిగ్ బాస్ హౌస్ లో పదిహేను మంది కాంపిటీటర్లు బ్రో, ప్రతి ఒక్కరు కాంపిటీటర్లే. వాళ్ళు ఉన్న ప్రతి నిమిషము కాంపిటీషన్ ఫీల్డే. కాకుండా ఎవరు గెలవాలి అని ఎలా గెలవాలి అని ఆలోచించాలి, కానీ ఎవరి కోసం ఎవరితో నేను సాక్రిఫైస్ చేసి నేను మంచిగానే అవుతా అని చెప్తా చూడు, అది మంచి అనిపించట్లేదు bro.
So Pawan Kalyan cup
RP Kalyan కి ఆర్పి కళ్యాణ్ వాళ్ళ మదర్ కి తనుజ శారీ ఇచ్చింది కదా, ఇట్లా ఏమైనా గుట్టలు వేసుకోవాలి.
సారీ గిఫ్ట్ ఇచ్చింది.
అదే ఓవర్ యాక్టింగ్ అంటారు నిజంగా. టూ బి ఫ్రాంక్ చెప్పాలంటే తనుజ శారీ ఇవ్వడము అవంతా డ్రామా. తనుజ అంత చెత్త ప్లేయర్ లేదు నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదు. పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు సాక్రిఫైస్ చేశాడు, టు బి ఫ్యాక్ట్ మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ పోల్డ్ సార్లు అమ్మాయిని సాక్రిఫైస్ ఆమె హెల్ప్ చేశాడు. కానీ ఆమె నాకు సార్ నాకు హెల్ప్ ఇష్టం లేదు సార్ అన్నది. మైండ్ తెంగింది.
మా ఛానల్ కానీ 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 మాట్లాడు.
ఎవడు పెట్టమన్నాడు మరి పెట్టవు.
ఓకే
అయితే మైండ్ తెంగింది బ్రో. ఈ అమ్మాయి ఇట్లా అంటే ఏంది, ప్రతి విషయంలో అందరి తరపు ఆడుకుంటే బిచ్చం ఆడుకుంటే పొద్దుకులు ఆడుకోవడమే. మళ్ళీ సాయంత్రం పడుకున్న టైంకి నేనే నా దగ్గర వచ్చి అలా ఆడుకుంటున్నా, నాకు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి ఆడుకుంటే నాకు సిగ్గుచేటు సార్, నాది మొత్తం దమా ఖరాబ్ అవుతుంది అన్నది. ఎంత ఇజ్జత్ ఖరాబ్ అయింది తెలుసా? నాగార్జున సారే షాక్ అయ్యిండు, ఈ అమ్మాయి ఇంత ఉందా అనుకున్నాడు. అన్ని రోజులు సపోర్ట్ చేసి నాగార్జున సారే తల తిరిగింది. అంత పని చేసింది మన తనుజ. అలాంటి అమ్మాయి అలాంటి అమ్మాయి కప్పిస్తారా మేడం?
మేడం ఇతర మేడం
సుమన్ అన్న ఎలా ఆడుతున్నాడు?
సుమన్ సుమన్ శెట్టి ఎలా ఆడుతుండు?
సుమన్ ఎలా ఆడుతున్నాడు?
సుమన్ శెట్టి వద్దు బ్రో, ఆయన దగ్గర మాట్లాడు బెస్ట్.
ఎందుకంటే
ఎందుకు వేస్ట్ ఆడతలేడా?
లేదు ఆడుతున్నాడు, ఓయమ్మో ఆడుతున్నాడు అంటే ఇప్పుడు ఆయనకు సింపతి ఉంది, ఏమైనా ఆయనకి ఇట్లా గెలిస్తే అలా మండుతా అని చెప్పేసి.
పల్లవి ప్రశాంత్
నిజంగా నిన్న ఆడు ఏదో పవన్ కళ్యాణ్ మిలిటరీ పవన్ ని నామినేషన్ చేసిన పాయింటే కాదు అసలు. ఆల్రెడీ తేలిపోయిన విషయాన్ని నువ్వు ఏం పాయింట్లు పెడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆడు సాధారణంగా ఇట్లా పెడితే మాట్లాడతాడు, ఆడు కామన్ వర్డే వచ్చింది. దానికి నాకు ఇలా చూపిస్తావా అంటే అది ఒక పాయింటే నా సుమన్ గారు, నాకు అర్థం కాలే.
వైగలు పట్టుకున్నాడు.
ప్రతి ఇప్పుడు డెమాన్ పవన్ ఇలా చూపించి మాట్లాడు, ప్రతి విషయంలో చూపించి మాట్లాడిన వ్యక్తి నీకు క్యాజువల్ గా చేయి చూపించినా మాత్రం, ఏం చూపించినా మాత్రం ఎవడు చూపిస్తున్నావు అంటే ఇప్పుడు ఏం చెప్తారు దాన్ని?
అదొక్క పాయింట్ తీసుకొని ఆయన గురించి మాట్లాడుతున్నారా?
ఆ ఒక్క పాయింట్ ఓయేమో ఆయన మామూలు మోనార్ కాదు, పెద్ద మోనార్కు.
కాదు మొన్న
ఓయేమో కనిపించాడు కానీ పెద్ద కాటరాజాడు.
మీ డార్లింగ్ రీతు ఎలా ఆడుతుంది?
నా డార్లింగ్ రీతు, నా రీతు నిజంగా బ్రో, నిజంగా ఎంతో డెమాన్ పవన్ పడేశాడు బ్రో.
సో ఈ వీక్ రీతు కెప్టెన్ మీకు ఎలా అనిపిస్తుంది?
నా ప్రాణం లేసొచ్చింది బ్రో, నా ప్రాణమే అలా కెప్టెన్సీ చేస్తుంటే ఇక నేను దానికన్నా ఏం చేయలేం బ్రో.
మరి నీ డార్లింగ్ అక్కడ డిమాన్ పవన్ తో రొమాన్స్ అదే ఇప్పుడే అన్నా కదా.
డార్లింగ్ కాదు అభిమాని నేను, ఆమె డార్లింగ్ కాదు, తప్పది. డార్లింగ్ కాదు అభిమానిని, ఆమె అంటే అభిమాని,
ఏ విధంగా అభిమాని?
ఏ విధంగా అభిమాని సార్ నీకు? ఏ విధంగా అభిమాని?
అన్ని విషయాలు అభిమాని.
ఇప్పుడే అన్నారు కదా సార్ మీరు డార్లింగ్ అని చెప్పేసి.
జబర్దస్త్ లో శ్రీదేవి డ్రామా కంపెనీలో బాగా కామెడీ చేస్తారు.
వాడిని కొడతారు వీళ్ళు.
ఎవడు ఎంత తూవన్నా తిట్టినా చెట్టినా నవ్వుతూనే ఉంటది.
వాడిని కొడుతుంది, దెబ్బ పడుతుంది.
పిచ్చిది బ్రో, మా మా పిల్ల పిచ్చిది బ్రో, మా రీతు పిచ్చిది.
ఇంకా నాలుగు క్వశ్చన్లు అడగండి బ్రో, అయిపోయింది వెళ్ళిపోదాం. మేడం అడగండి.
ఆఖరి డెమాన్ పవన్ బి పడేశాడు, అట్లాంటి పిచ్చిది మా పిల్ల.
కళ్ళు అలా ఉంటాయి సార్, మరి పడేస్తుంది.
డీమాన్ పవన్ ని రీతునే అంటున్నారు. డీమాన్ పవన్ ని చెడ- చెడగొట్టేది రీతునే అంటున్నారు.
వాడిని పడుతుంది.
ఆయన సరిగా ఆడకపోవడానికి, సాక్రిఫైస్ చేయడానికి అన్నిటికీ కూడా రీతు.
అస్సలు సాక్రిఫైస్ చేసేది పవన్ కళ్యాణ్. వాళ్ళు గేమ్ పరంగా వస్తే వాళ్ళిద్దరు వాళ్ళు ఆడుతున్నారు, ఒకళ్ళు నామినేట్ చేస్తున్నారు. వాళ్ళ నామినేషన్ చెప్తే నా పిచ్చి పోయింది బ్రో నిజంగా. వీడు ఆ నామినేషన్ చేస్తున్నా లేదా అనిపించటే నాకు ఒక్కరు ఏడ్చుకుంటారు వాళ్ళు. ఈ అమ్మాయి ఇది ఎక్కడ ఇది కదా లవ్ ఎఫెక్షన్ అంటే. నిజంగా ఇక్కడ టచ్ చేశారు బ్రో వాళ్ళ నామినేషన్ టైంలో మాత్రం.
భరణి బాబా ఎట్లా ఆడుతుండు?
భరణి బాబా కాదు, సాయిబాబా ఆయన. సాయిబాబా పుట్టపర్తి బాబా, బాబాయ్ కాదు బాబా, సాయిబాబా.
బాబాయ్ అన్న.
అందరు చల్లగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి?
ఓకే.